అస్మిత, ప్రమీల ఇద్దరూ కూడా రామలక్ష్మిని చాలా నిందిస్తూ ఉంటారు. సారీ సార్, ఎవరేమన్నా పర్వాలేదు సార్, నేను భరిస్తూ వస్తాను. వీళ్ళు ఇంత మాట్లాడుతున్నా మీరు మౌనంగా ఉన్నారు చూడు, ఏంటి సార్ ఇలా మౌనంగా ఉన్నారు, మాట్లాడండి సార్. మీరు కూడా నేను ఆ గుడిని ఓపెన్ చేయటం వల్లే ఇలా జరిగిందని అనుకుంటున్నారా? రోడ్డు మీద ఎన్నో పాములు వెళ్తుంటాయి, అది దీనివల్ల కాదని చెప్పండి సార్, మీరైనా అర్థం చేసుకోండి అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అయితే శౌర్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలాగే మౌనంగా ఉంటాడు. చూడండి సార్, నేను నా డ్యూటీ చేశాను అంతే, నేను ఎవరికి కావాలని ఏది హాని చేయను. నేను ఎందుకు సార్ ఎవరికైనా హాని జరగాలని చేస్తాను? మీరు నన్ను నమ్మితే బాగుంటుంది సార్, మాట్లాడరేంటి సార్ అని రామలక్ష్మి ఎంత ఏడుస్తున్నా కూడా సూర్య మాట కూడా మాట్లాడు. దాంతో రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే రఘురామ్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. అమ్మ రామలక్ష్మి, కార్తీక పౌర్ణమి సందర్భంగా గుడిలో పూజలు జరిపిస్తున్నాం, నువ్వు అల్లుడు గారు రావాలని చెప్తుంటే అది కాదని రామలక్ష్మి చెప్తూ ఉంటే పెళ్ళైన తర్వాత వస్తున్న మొదటి పండుగ కదమ్మా, తప్పకుండా రావాల్సిందే అని రఘురామ్ చెప్తాడు. సరే నాన్న అని రామలక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. సార్ నాన్న రమ్మని చెప్తున్నారు సార్, వస్తారు కదా సార్ అని రామలక్ష్మి అంటే, అమ్మ రామలక్ష్మి శౌర్య తప్పకుండా వస్తారులేమ్మా, ఇక్కడ విషయాలన్నీ వాళ్ళకి చెప్పకండి, తెలిస్తే మీ అమ్మ నాన్న చాలా బాధపడతారు. రే శౌర్య నువ్వు వెళ్ళు అని రవీంద్ర చెప్తుంటే అది కాదు నాన్న అని శౌర్య అంటాడు. ఇంకేం మాట్లాడకు, మీరిద్దరూ కలిసి వెళ్తున్నారు అని రవీంద్ర చెప్తాడు. తర్వాత ఒక వ్యక్తిని మనకు ముఖం చూపించకుండా బ్లడ్ సీన్లో చూపిస్తూ ఉంటారు. అప్పుడే రామలక్ష్మి దగ్గర పిఏగా పనిచేస్తున్న అతను రావటంతో నేను ఆ రామలక్ష్మికి చెప్పమని చెప్పాను, అయినా కూడా నువ్వు చేసిందేంటి, ఆ గుడి తలుపులు తెరిచేసింది కదా, ఇన్ని సంవత్సరాలుగా నేను చేస్తున్నదంతా కూడా వృధా ప్రయత్నం అయిపోతుంది. ఇంతకుముందు ఆఫీసర్లు ఎలా చచ్చిపోయారో కూడా చెప్పిన తర్వాత కూడా ఆ రామలక్ష్మి గుడి తలుపుల్ని ఎలా తెరుస్తుంది అని అరుస్తూ ఉంటాడు. సార్ నేను అప్పటికే చెప్పి చూశాను, కానీ ఆ రామలక్ష్మి వినలేదు, చాలా ధైర్యవంతురాలు, అందుకే గుడిని ఓపెన్ చేసేసింది. అక్కడికి తన భర్త శౌర్యకి పాము కరిచేలా కూడా చేశాను సార్, రేపు గుడిలో సంతృష్టను కూడా చేయబోతున్నారంట అని చెప్పటంతో అయితే ఆ రామలక్ష్మి ప్రాణాలు తీసేసేయ్, అప్పుడే ఆ గుడి మళ్ళీ మూసుకుపోతుంది, నేను అనుకున్నది సాధించగలను. ఇప్పుడు ఆ రామలక్ష్మి దుష్ట గ్రహాల వల్లే చనిపోయినట్లు నువ్వు సృష్టించు అని చెప్పటంతో అలాగే సార్ మీరు చెప్పినట్లే చేస్తానని పిఏ అంటాడు. అతని పక్కన రెండు నాగుపాములు అద్దాల బాక్సుల్లో బంధించబడి ఉంటాయి. ఎస్ రామలక్ష్మి చస్తుంది, మళ్ళీ నేను అనుకున్నది జరుపుకుంటూ ఉంటాను అని అతను అనుకుంటూ ఉంటాడు. తర్వాత శౌర్య రామలక్ష్మి బైక్లో గుడి దగ్గరికి వస్తారు. శౌర్య అయితే ఇప్పుడు చాలా సంతోషంగానే రామలక్ష్మితో మాట్లాడుతూ ఉంటాడు. ఈ ప్రేమలంతా కాసేపే అని రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక రామలక్ష్మి రాగానే రామ పెద్దమ్మ ఏం చేస్తుందో తెలుసా, అగ్నిగుండంలో నడుస్తుందంట పెద్దనాన్న కోసం అని ఆద్య అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్తూ ఉంటుంది. అవునమ్మా మీ నాన్ని నేను అలా చూడలేకపోతున్నాను అందుకే అని జానకి చెప్తుంది. ఎస్ నేను అగ్నిగుండంలో ఆవిడ కాలిపోయేలా చేస్తాను అని చారు కుట్ర చేస్తుంది.
అప్పుడే రామలక్ష్మి పిఏ ఇద్దరు రౌడీలను తీసుకొచ్చి, అదిగో మీరు చంపాల్సిన ఆ రామలక్ష్మిని చూస్తున్నారు కదా, ఇది ఎవరో దుష్టగ్రహాలు చంపినట్లుగానే ఉండాలి, ఎవరు కూడా కనిపెట్టకూడదు అని ఒక ఇంజెక్షన్ ఇంకొక కెమికల్ ఉన్న మత్తు సీసాని ఇస్తూ ఉంటాడు.